Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలందరికీ కూడా మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయి శుభవార్తనైతే ప్రకటించారు. ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎప్పుడు రిజిస్ట్రేషన్స్ ప్రారంభమవుతాయి, దానికి దరఖాస్తు చేసుకోవాలంటే ఏ ఏ డాక్యుమెంట్స్ అయితే ఉండాలి, ఎవరెవరు అర్హులు, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై యాభై తొమ్మిది సంవత్సరాల వరకు వయసు కలిగిన మహిళలకు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు నెల నెల పదిహేను వందల రూపాయలు వారి ఖాతాల్లో వాళ్ళ యొక్క డెవలప్మెంట్ కోసం జమ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే ఈ పథకాన్ని మనకు ఈ నెలలో దరఖాస్తు చేసుకునేదానికి అవకాశం అయితే కల్పించారు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఈ దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే ration card, Aadhaar card, birth certificate అయితే కావాలి. ఒకవేళ బర్త్ సర్టిఫికేట్ లేకపోతే ఆధార్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది కాబట్టి అది సరిపోతుంది. ఆధార్ అప్డేట్లో చూస్తే డే ఒకవేళ ఏజ్ ఏమన్నా చేంజ్ చేసుకున్నారా అని తెలిసిపోతుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే బ్యాంక్ అకౌంట్ అయితే కంపల్సరీ ఉండాలండి. బ్యాంక్లో నేరుగా జమ చేస్తారు కాబట్టి మనకు బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నంబర్ అనేది లింక్ చేసుకొని ఉండాలి, ఎన్పిసిఐ లింక్ అని చేసుకొని ఉండాలి. తర్వాత మనకు టూ ఫొటోస్ అంటే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అనేది రెండు ఉండాలి. ఈ నెలాఖరులో అయితే ఈ పథకానికి సంబంధించి జ దరఖాస్తు చేసుకోవడానికి మనకు అవకాశం అయితే ఇస్తున్నారు. అలాగే చాలామందికి డౌట్ అయితే ఉంటుంది, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఎవరైతే తీసుకుంటారో వారికి ఇవి పదిహేను వందలు వస్తాయా రావా అని. సో మన గవర్నమెంట్ ప్రకారం అయితే చూసుకున్నట్లయితే ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించి ఒంటరి మహిళ వితంతు పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారికైతే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వర్తించదు, రావు అని చెప్తున్నారు. అలాగే మనం చూసుకున్నట్లయితే dwakra మహిళలకు ఈ పథకం వర్తిస్తుంది, కొంతమందికి వర్తించదు. ఎవరంటే అభయహస్తం పెన్షన్లు అనేది తీసుకుంటుంటారు కదా, వారికి మాత్రం ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి వర్తించదు. అలాగే ఒక ఇంట్లో ration కార్డులో ఉండేవారికి ఎంతమందికి ఇస్తారు అని చూసుకున్నట్లయితే ఎన్నికలలో భాగంగా మనకు ration కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మన యొక్క ప్రభుత్వం ఉన్న బడ్జెట్ లోపం వల్ల ఇస్తారా ఇవ్వరా లేక కొత్త రూల్స్ ఏమైనా పెడతారా మనకు తెలియాల్సి ఉంది. సో దీనికి సంబంధించి ఏ అప్డేట్ అయితే విడుదల చేయలేదు, త్వరలోనే విడుదల చేస్తారు. అలాగే ఈ పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్స్ అనేది ఎక్కడ చేసుకోవాలి అని చూస్తే గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో అయితే ఈ రిజిస్ట్రేషన్స్ అయితే ప్రారంభం కాబోతున్నాయండి. మనం ఈ పథకానికి సంబంధించి ఈ నెలాఖరులో అయితే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మనమైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.